వెండితో తయారు చేసిన ఆంజనేయ స్వామి బిళ్ళను చిన్నలైనా పెద్దలైనా ఎవరైనా సరే దీన్ని ఇలా నల్లదారంతో కట్టుకుంటే దుష్టశక్తులనేవి, చీడపీడలు, కింకలు దరికి చేరవు. అలాగే ఈ నల్లగా కనిపించేటటువంటిది దిష్టి పూస. దీన్ని ధరించడం వలన దిష్టి అనేది పిల్లలకు తగలకుండా ఉంటుంది. ఇది నరఘోష యంత్ర. ఈ ఏదైతే ఈ రాగి బిళ్ళ ఉన్నదో ఇది నరఘోష యంత్ర. దీన్ని కనుక మెడలో కట్టుకుంటే నరఘోష లేకుండా పోతుంది. అలాగే ఇది ఇది ఒక దిష్టి పూస. దీన్ని కట్టుకుంటే ఎలాంటి శక్తుల యొక్క ఆ ఏదైతే దుష్టి ఉంటుందో.